వీరయ్యా నువ్వు ఎందుకు బాధపడుతున్నావు ఒకవేళ ఒకవేళటువంటి లగ్మే ఐంది గాని నాకెళ్ళి ఆరేలు మీ అక్క ఈ పెళ్లికి రాలేదు మీ అక్క మాంగళి పెళ్ళికి వస్తే ఒక చేత దొంగలొట్టు ఒక చేత నీ కళ్యాణం చేసు వీరయ్యా ఒకల ఆశపడవోకు రామ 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 రామగవయ్యా వీరయ్యా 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 ఓ భగవంతా వీరయ్యా అందారే దేవతలు దేవతలు అయ్యరా వీరయ్య ఏతులకు కామరాధులు చేస్తే కత్తికి కళ్యాణమైన ఎంతమంది ఎన్ని మాటలు అంటారు దేవతలు దేవతలు అయ్యల రాకులు పలకాకుల ఎన్ని మాటలు అంటారు రాతండి మా నాయనా నాయడా కలకల కలకల కన్నీస్తే అయిందానికి ఆయసం లేదు అయిన దానికి ఆయసపడే మంకాలు విలుసుకొచ్చి నువ్వు నాగవల్లి ఏపించుకోవాలే మీ అక్క మంకాలు ఉంటే ఒక చేత దొంగల కొట్టు ఒక చేత నీ కళ్యాణం చేసు నీ లగ్గానికి మీ అక్కరాలి కాబట్టి లగ్గ మెచ్చిపోయింది మాంకాలమ్మను రోజు కొచ్చుకొని నువ్వు నాగవల్లి ఆడవయ్యా అయ్యయ్యో దేవతల హీరా పండుగ నిద్ర మొత్తం ఇండ్లు తీస్తున్నట్టు నేను అందరూ అన్న అలా కొండ మీద ఎంత భయమో చూడు అన్న ఇది మనసులు అంటే దయవాల వాడి దయవల దేవత రాస్తుడు అని నేర్చుకుంటది ఇవ్వాలి అన్నమానుకో ఏవో చెట్లు పాయింట్ ఉన్నాయి పక్షులు గిక్షులు అవి కూడా లేస్తాయి మనతోనే ఏమైనా దయ్యాలు పుతలు ఉన్నాయి అనుకో లేసి పారిపోతాయి కూడా అచకారోడు అని భయపడి ఆ అచకారోడు అని పారిపోతాయి అన్నా ఆ

అక్క నే రమ్మన్నా నన్ను చెప్పన్నాగా ఎవరికి అక్క ఎంత మంచి నువ్వు నాకా చెప్పినవురా నువ్వు మధ్య నీ పెనో సమురానా నీ పెళ్లి సమురానా ఎమరాజు మేకతో కాలుంటే దాని చూసుకుంటానే వంటివి నా చెప్పినవరా వారే అన్నా అక్క రాలే అక్క దగ్గరికి నేనేవో మంటిగానే

అటు పోయి నా ముందే ఆమెకు ఇరవై నాలుగు వస్తారు ఇరవై నాలుగు కత్తులు నన్నెడ తోలిడు సోన్య పెళ్ళంపి మంచి పెళ్ళాన్ని చూసుకుంటా నన్నెడ తోలి నాకెడ చెప్పినవరా నీ కాలు నేను మధ్యలో దొంగలు కొట్టి నేను పోయేసరికల్లా దేవుందులు కత్తికి కామరాతికి కళ్యాణం వేసి నాకు పెళ్లి కాలేదన్నా పెళ్లి కాలే నాకు పెళ్లి కాలేదు చేత దొంగలు కొట్టి ఒక చేత పెళ్లి చేసు ఆ ఇరవై నాలుగు చేతుల ఇరవై మాత పన్నెండు చేతుల బాగిరి మాత బరగతి చేత బలమ చేత ఆమె వచ్చి నీ ఎనికిల పడితే బీర అంటే బిరుదు పెద్ద ఉండు మహంకాల తమ్ముడు అంటే మాట పెద్ద ఉండు ఎవరు రాలేరు అక్క కాదే అక్కడ లగ్గం సమయానికి అక్క దగ్గర నువ్వు మందకాడు మన నేను పది మంది దొంగలు ఆ దొంగలు నేను వచ్చేసరికి పట్టారులు కత్తికి అక్కడ కళ్యాణం చేసిండు నాకు కూడా కళ్యాణం కాలేదు కానీ మాంకాలమ్మ వస్తేనే మాంకాలమ్మ వచ్చేటువంటి నాగవెల్లి వేస్తుంది కానీ మాంకాలమ్మ దగ్గరికి వెళ్ళిపోయి లగ్గం కాలేదని చెప్పు దగ్గర పోయిందంటే లగ్గం కాలేదని చెప్పే అయిందంటే రాదు అయిందంట అలా అయ్యిందంటే రాదే కాలేదని చెప్పాలి ఆ ఆ అక్కడికి కాలేదని చెప్తా చెప్తావు ఏమో పొగ పొబ్బు రారా రారా కాళ్ళు ఎట్టు కొట్టి కడుబెట్టి చెప్తున్నాం కావాలి కులం బిరువులను నిలిచి పండబెడుతున్నారు ఆడ మంచిగా వంటలు ఉండబట్టే మళ్ళీ కులం నుంచి పోగానే మందు పోయబట్టే అన్ని అన్ని విధాలు చూసుకోవట్టి నన్నే ఒట్టికాలనే పొమ్మ అంటే ఎవరా మనకి ఏం కావాలి ఇప్పుడు గా లగ్గా నాడు ఒక గుడి వెనక పెట్టినాయి ఇప్పుడేం అప్పుడ గుడి వెనక కాళ్ళు అట్లా ఇంకా బీర్ వలల్లో పెట్టిండ్రు ఉన్నాయి అవి వేడిరా అవి సురాపాను దేవతలకు ఆ కళ్ళు సురాపానుకో ఇప్పుడేమో బీర్లు అవి పంగనే భూసబుస వంగుతున్నాయి అవి ఎవరు తాగుతారు ఆ దేవతలకు విందు ఆ ఇల్లు ఇల్లు వచ్చిన వాళ్ళు తాగుతారు ఆ వచ్చిన వాళ్ళు ఆలేపోతారు నేను ఎందుకు పోవాలే నాకేం తీట ఆలేకపోతారు నువ్వు తాగుతావా గుడి నేను తాగుతారు అంటాను నేను తాగుతారు అంటేనే చైర్మన్ పిలిచి రాత్రి మందు వచ్చినా పై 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 లమని వాడ కూడా వచ్చి పోస్తావు సోనీ అమ్మ కాలు పోటీ పెట్టి పోస్తున్న బాండవ కాలు కుండ పోటీ పెట్టి పై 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 ఏంటిదే